Hi guys, welcome to Arjunsree farms. Friends, చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు కోళ్ళ కోసం, మన దగ్గర ఉన్న కోడి పిల్లల కోసం పిప్పింటాకు తీసుకున్నాం. పిప్పింటాకు అండ్ తెల్లగడ్డ, దీన్ని కొన్ని ప్రాంతాల్లో ఎల్లుల్లిపాయ కూడా అంటారు. దీన్ని తీసుకొని రెండింటిని మనం రోటి ద్వారానే దంచుకొని దీన్ని మిశ్రమం చేసుకొని వాటర్లో మిక్స్ చేసి, బాగా వాటర్లో మిక్స్ చేసి ప్రతి కోడి పిల్లకు 2 ml చొప్పున దాని నోట్లో డైరెక్ట్గా ఇచ్చుకోవాలి. ఇది ఇవ్వడం వలన ఎలాంటి వైరస్ కానీ ఏమి అటాక్ చేయవు. ఫ్రెండ్స్, దీన్ని మనం యాంటీబయాటిక్గా యూజ్ చేస్తాము. ఇది మనకి న్యాచురల్గా మన చుట్టుపక్కల ఉన్న పరిసరాల్లో దొరుకుతుంది. అది సైడ్ పిప్పింటాకుని తెల్లగడ్డని రెండింటిని, పిప్పింటాకుని తెల్లగడ్డని రెండింటిని మిశ్రమంగా మెత్తగా దంచుకొని దాంట్లో కొద్దిగా వాటర్ కలుపుకొని రెండింటిని తీసుకుని దాంట్లో నుంచి మనం ఇలా పిప్పిని పక్కకు తీసుకోవాలి, పిండేసుకొని. అలా తీసుకున్న వచ్చిన మనకు కషాయాన్ని కోడి పిల్లకి 2 ml చొప్పున ఒక్కొక్క కోడికి ఇచ్చుకుంటే ఇది బాగా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఇలా ఒక 3 రోజులు వరుసగా ఇచ్చుకుంటే బాగా పనిచేస్తుంది కోడి పిల్లలకి. ఎలాంటి వైరస్ సోకినా కూడా అవి కోళ్ళు తట్టుకుంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా కోడి పిల్లలు కావాలనుకుంటే మీకు పైన డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.